AMIT MEDIA కు స్వాగతం. ప్రతిరోజు ఆలయంపై ఉన్న జెండాను దర్శించడము ఎంతో పుణ్యప్రదము. గుడిలోనికి వెళ్ళలేకపోయినా గుడిపై ఉన్న జెండాను దర్శించి నమస్కరించుకుంటే అన్ని పాపాలు తొలగుతాయి. ఎన్నో మహాపాపాలను చేసిన ఒక వేటగాడు ఆలయంలో జెండాను ఉంచడం ద్వారా మరుజన్మలో మహారాజుగా పుట్టాడు. నారద పురాణంలోని ఈ కథను ఇప్పుడు తెలుసుకోండి. బ్రహ్మకుమారుడైన సనకకుమారుడు నారదునికి వర్ణించిన ఈ కథ గొప్ప హరిభక్తుడైన సుమతి మహారాజునకు చెందినది. కృతయుగంలో సోమవంశానికి చెందిన సుమతి అనే మహారాజు శ్రీహరిని త్రికాలాలలోనూ పూజించి ఆయన నామాన్ని ఎల్లవేళలా స్మరించే గొప్ప భక్తుడు, పవిత్రుడు, సత్యవంతుడు అయి vishnu భక్తుల సేవలో నిమగ్నమైనవాడు. సుమతి మహారాజు గారి భార్య పేరు సత్యమతి. ఆమె చాలా పవిత్రమైనది, అన్ని శుభలక్షణాలను కలిగి ఉంది. భార్యాభర్తలిద్దరూ గత జన్మను గుర్తుంచుకుంటారు. వారిద్దరూ శ్రీహరి సేవను ఎంతో శ్రద్ధతో చేసేవారు. ప్రతి ద్వాదశి నాడు రాజు విష్ణువు ఆలయంపై ఒక జెండాను ఉంచేవాడు. మహారాజు భక్తిని గురించి తెలుసుకుని విభండాక మహర్షి తన శిష్యులతో కలిసి ఆయనను సందర్శించడానికి వచ్చారు. ఋషిరాకను గురించి విని ఎంతో సంతోషించిన మహారాజు, మహారాణి పూజకు కావలసిన సామాగ్రిని తీసుకుని వెళ్ళి ఆయనకు నమస్కరించారు. మహారాజు ఆయనతో ఇలా అన్నాడు, మీ సందర్శన వల్ల ఎంతో సంతోషంగా ఉన్నాము. మీ రాక వల్ల మేమందరమూ ధన్యులము. నా కొడుకులు, సంపద నా దగ్గర ఉన్నవన్నీ మీ సేవకు అంకితం చేయబడ్డాయి. మేము మీకు ఏమి సేవ చేయగలమో చెప్పండి అంటూ వినయంగా ప్రార్థించాడు. మహారాజు వినయానికి ఋషి ఎంతగానో సంతోషించాడు. ఆయనను చేతితో ప్రేమగా నిమిరి, రాజా, మీ చేతలు, మాటలు ఉన్నతమైన మీ వంశాన్ని సూచిస్తున్నాయి. వినయం మాత్రమే నాలుగు పురుషార్థాలైన ధర్మ, అర్థ, కామ, మోక్షాలను ప్రసాదిస్తుంది. మీ వంటి గొప్ప ఆత్మలకు అది సాధించడము అంత కష్టసాధ్యమేమీ కాదు. నేను మిమ్మల్ని ఒక విషయాన్ని అడగాలని ఇక్కడికి వచ్చాను. విష్ణువును సేవించడానికి ఎన్నో ఆచారాలు ఉండగా మీరు మీ ప్రధాన ఆరాధనా పద్ధతిగా ఆలయంపై జెండాను ఏర్పాటు చేయడంలో పాల్గొంటారు. మీ భార్య కూడా సరళంగా దేవాలయంలో దేవత ముందు నృత్యం చేయడంతో నేను ఆనందిస్తున్నాను. ఇది ఎందుకు? దయచేసి వివరించు అని కోరాడు. మహారాజు సుమతి ఇలా అన్నాడు, ఓ బ్రాహ్మణోత్తమ, నా ప్రవర్తన మరియు నా భార్య ప్రవర్తన వాటి గురించి విన్నవారికి చాలా ఆశ్చర్యకరంగా ఉంటుందని నాకు తెలుసు. పూర్వం గత జన్మలో నేను మాలిని అనే దుష్టమనస్సు కలవాడిని.
ధర్మాన్ని ద్వేషిస్తూ ఎల్లప్పుడూ ఇతరులను విమర్శిస్తూ ఇతరులకు హాని కలిగించే విధంగా ప్రవర్తించాను. పాపపు పనులను చేస్తూ దేవాలయాల సంపదను దోచుకునేవాడిని, ఆవులను బ్రాహ్మణులను హింసించేవాడిని, మాటలు ఎల్లప్పుడూ కఠినంగా మాట్లాడేవాడిని, వేశ్యలతో సరదాగా గడిపేవాడిని. అలా కొంతకాలం గడిచిన తరువాత బంధువులచే వదిలివేయబడ్డాను. ఆ తరువాత అడవిలోనికి వెళ్ళాను. ఆ అడవిలో జింకలు, ఇతర జంతువుల మాంసం తింటూ దారిన పోయేవారిని దోచుకునేవాడిని. అయితే సమాజం నుండి ఒంటరిగా ఉండడము చాలా దయనీయమైన జీవితము. అలా ఒక వేసవి రోజున పూర్తి ఆకలితో దాహంతో ఉన్నప్పుడు నేను vishnu యొక్క పాత శిథిలమైన ఆలయానికి వచ్చాను. సమీపంలో హంసలు బాతులతో నిండిన సరస్సు ఉంది. అక్కడి చల్లని నీటిని త్రాగి ఒడ్డున ఉన్న చెట్ల పండ్లను తిన్నాను. కొంత శక్తిని పొందిన తర్వాత ఉత్సాహం వచ్చి ఆ పాత శిథిలమైన ఆలయంలో నివసించసాగాను. క్రమంగా చెక్క ముక్కలను ఉపయోగించి పడిపోయిన రాళ్లను తిరిగి అమర్చడం ద్వారా ఆలయాన్ని మరమ్మతులు చేశాను. ప్రతిరోజు ఆ ప్రాంతాన్ని ఊడ్చి శుభ్రంగా ఉంచాను. అక్కడ కూడా నా వేటగాడి జీవితాన్ని కొనసాగించాను. జీవనోపాధి కోసము ప్రతిరోజు జంతువులను చంపేవాడిని. అలా ఒక ఇరవై సంవత్సరాల కాలము కరిగిపోయింది. ఒకరోజు వింధ్యపర్వత ప్రాంతపు నుండి ఒక నిషాద స్త్రీ అక్కడకు వచ్చింది. ఆమె పేరు అవకోకిల. ఆమె కూడా బంధువులచే వదిలివేయబడింది. నాలాగే ఆమె చాలా దయనీయంగా ఉండి కృశించిపోయింది. ఆమెను చూడగానే సానుభూతి కలిగి నీటిని ఇచ్చి తాజాగా చంపిన మాంసాన్ని ఆమెకు ఆహారంగా ఇచ్చాను. విశ్రాంతి తీసుకున్న తర్వాత ఆమె నా జీవితాన్ని గురించి అడిగి తెలుసుకుని తన జీవితాన్ని గురించి ఇలా చెప్పింది. ఆమె అనైతికమైనది, దొంగ, ఇతరులను దుర్వినియోగం చేసేది. కాబట్టి కుటుంబం ఆమెను తిరస్కరించింది. కానీ ఆమె భర్త ఆమెను పోషించేవాడు. అతను మరణించిన తరువాత ఆమె అలా అడవిలో తిరుగుతూ ఒకరోజు నేను బస చేసిన ప్రాంతానికి వచ్చింది. ఆ తరువాత మేము భార్యాభర్తలుగా కలిసి ఉండి ఆ ఆలయంలోనే నివసిస్తూ పండ్లు మరియు మాంసంతో జీవించాము. ఒక రాత్రి మద్యం తాగిన మత్తులో మా పరిస్థితిని గురించి ఆలోచించకుండా ఆలయంలో నృత్యం చేయడం ప్రారంభించాము. ఆ సమయంలో మా గత ఫలప్రద కార్యకలాపాల ఫలితాల కారణంగా మా ఇద్దరి జీవితకాలము ముగిసింది. మాకు ఉగ్రంగా కనిపించే యమదూతలు తమ పాశాలతో కనిపించారు. అయితే ఆలయాన్ని శుభ్రం చేసిన మా సేవకు సంతోషించిన vishnu మమ్మల్ని రక్షించడానికి తన సేవకులను పంపించాడు. సూర్యుడిలా తేజోవంతులైన నాలుగు చేతుల విష్ణుదూతలు యమదూతలు మమ్మల్ని బంధించకుండా నిషేధించారు. అప్పుడు యమదూతలు విష్ణుదూతలు వాదనకు దిగారు.
చేసిన ప్రతి పాపాన్ని ఎత్తిచూపుతూ యమదూతలు మమ్మల్ని గొప్ప పాపులుగా భావిస్తే విష్ణుదూతలు దానిని తిరస్కరించారు. మేము భగవంతునికి భక్తితో సేవ చేయడం ద్వారా అన్ని పాపాల నుండి విముక్తిని పొందామని యమదూతలకు తెలియచేశారు. అప్పుడు విష్ణుదూతలు ఇలా చెప్పారు. మరణ సమయంలో ఈ స్త్రీ విష్ణువు ముందు నృత్యం చేస్తోంది. ఈ వ్యక్తి ఆలయంపై ఒక జెండాను ఏర్పాటు చేశాడు. ఈ కారణంగా వారు అన్ని పాపాల నుండి విముక్తిని పొందారు. మరణ సమయంలో భగవంతుని నామాన్ని జపించడము లేదా వినడం ద్వారా కూడా ఒకరు భగవంతుని నివాసాన్ని పొందుతారు. మరి భగవంతుని సేవ చేసేవారికి ఏది లభిస్తుంది? ఈ ఇద్దరు ప్రతిరోజు భగవంతుని ఆలయాన్ని శుద్ధి చేస్తున్నారు. అటువంటి వారు నరకయాతనలు అనుభవించడానికి ఏ విధంగా అర్హులు? నరకాన్ని చూడడానికి కూడా వీరు అర్హులు కారు. ఇలా చెప్పి మా బంధనాలను తెంచి విష్ణుదూతలు ఖగోళ రథాలలో ఈ భౌతిక ప్రపంచంలో విష్ణువు నివాసానికి తీసుకుని వెళ్లారు. అక్కడ మాకు భగవంతుని వంటి రూపాలు అనగా సారూప్యముక్తి లభించింది. అక్కడే చాలా కాలం ఉన్న తరువాత తిరిగి భూమిపై జన్మించాము అంటూ సుమతి మహారాజు విభండాక మహర్షికి వివరించారు. ప్రతిఫలం ఏదీ ఆశించకుండా భగవంతునికి సేవ చేయడం ద్వారా మేము ఈ అద్భుతమైన ఫలితాన్ని పొందాము. ఇదంతా విన్న మహర్షి ఎంతో సంతోషించి సుమతి మహారాజును ఆశీర్వదించి విష్ణు మహిమలను కీర్తిస్తూ తన ప్రదేశానికి తిరిగి వెళ్ళిపోయారు.